భార్యలు చేయకూడని కొన్ని విషయాలు చూద్దాం. 1. భర్తను గురించి ఎప్పుడూ నలుగురిలో మాట్లాడకుండటం. మీ భర్తలో మీకే తెలిసిన బలహీనతలు ఉండొచ్చు, వాటి గురించి మూడో వ్యక్తులకు చెప్పే ప్రయత్నం చేయకండి. చాలా మంది స్త్రీలకు కుటుంబంలో చిన్న విషయానికి జరిగినా వెంటనే తల్లికో తోబుట్టువుకో చెప్పుకుంటారు. అది అంతటితో ఆగితే సరి, కాని వాళ్లు సమయం చూసుకొని మీ భర్త దగ్గర ప్రస్తావించే ప్రయత్నం చేస్తారు. అది ప్రైవేట్గా మాట్లాడితే సరి, కాని కొద్ది మంది అందరి ముందు మాట్లాడి రచ్చ రచ్చ చేయడమో లేదా హేళన చేయడమో చేస్తే ఆయన పరువు పోతుంది. 2. ఆయన పరువే కదా పోనీ అని అనుకోకండి. ఆయన పరువు పోతే ఆయనతో పాటు మీది కూడా పోతుంది అన్న విషయానికి గుర్తుంచుకోండి. 3. ఎప్పుడు మీరు అది గుర్తు పెట్టుకోరు, ఇది గుర్తు పెట్టుకోరు అని పదే పదే నిందించకండి. తన పనులతో పాటు ఇంటి విషయాలు కూడా చూడాలంటే కుదరకపోవచ్చు. గృహ సంబంధ బాధ్యతలలో పడి మర్చిపోవచ్చు, అర్థం చేసుకోండి. 4. మీ అవసరం కోసం మీ కోరికల చిట్టా తెరవడానికి శృంగారాన్ని వాడకండి. మీ మీద ఏహ్యభావం కలిగే అవకాశం ఉంది. 5. మీ ఇద్దరి మధ్య ఏదైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు ఎవరు సరిదిద్దుతారా అని ఏ వ్యక్తి గురించో పుస్తకం గురించో వెతక్కండి. వాటివల్ల ఇంకా దూరం పెరిగే అవకాశం ఉంది. మీకు ఆ విషయమై పశ్చాత్తాపం ఉంటే మీరే ముందు క్షమాపణ చెప్పండి. మీ తప్పు కాక మీ సహచారుడిదే తప్పైతే ఆయనకు ఏమి జరిగింది, ఎలా జరిగిందో ఒక ఉత్తరం రాయండి. 6. ఎక్కువ మంది భార్యలు భర్తలను తిట్టేది డబ్బు విషయానికి దగ్గరే. తిట్టి కసురుకునే కన్నా అతనితో కూర్చోండి, అతనికి తెలియకుండా ఒక నెల ఒక డ్రాఫ్ట్ తయారు చేసి చూపించి మీ మార్గంలో అయితే మీరేమి చేసేవారో చెప్పి అతన్ని ఒప్పించే ప్రయత్నం చేయండి. 7. మీ ఇద్దరు మాట్లాడుకునేప్పుడు లేదా బయట వారు అంటే మీ స్నేహితులో చుట్టాలో ఇంటికి వచ్చినప్పుడు అతని మాటలు కూడా మీరే మాట్లాడకండి. మీ భర్తను కూడా మాట్లాడనీయండి. అతని నోరు మీరయ్యే పరిస్థితి కలిగితే బయటివారి ముందు అతను చులకన అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. 8. మీరు మైండ్ రీడర్ లాగా ప్రవర్తించకండి. తను చెప్పాలనుకున్నది మీరనుకున్నది కాదేమో. మీరే ముందు మైండ్ రీడర్ లాగా గెస్ కొడుతూ మాట్లాడితే ఆయనకు మీతో పంచుకోవాలి అని అనిపించిన విషయానికి కూడా చెప్పాలని పించదు. 9. మీ భర్తే కాదు, ఏ మనిషి కూడా మైండ్ రీడర్ కాదు. మీకు ఏదైనా కావాల్సి వచ్చినా, ఏదైనా చెప్పాలనుకున్నా పంచుకోండి. అతడు ఇలా చేస్తాడో లేదో చూద్దాం అని మీతో మీరే పోటీ పెట్టుకోకండి. మనుషులు భవిష్యత్తును తెలుసుకునే దేవతలు కారు. 10. ఎప్పుడైనా బయటి విషయాలు ఒత్తిడి వల్ల మీ భర్త చాలా కోపంగా ఉంటే అతన్ని కదిలించకండి. అతను నిమ్మలించే వరకు అతన్ని అలా వదిలేయండి. లేదంటే ఆ కోపం మీపై చూపించేస్తే మీరు హర్ట్ అవుతారు. 11. మీ భర్త బంధువుల గురించిన తప్పుడు మాటలు, వాళ్లపై లేనిపోనివి చెప్పకండి. మీ మీద నమ్మకం పోయే ప్రమాదముంది. 12. ఒక మంచి పని గురించి ఆలోచిస్తూ మీ సలహా అడిగినప్పుడు మీరిలా కాదు ఇలా చేయండి అని మీకు తెలిసిన విషయమైతే మీ నేర్పు ప్రదర్శించి అతన్ని నొప్పించకండి. 13. ఈ భూమ్మీద మీ భర్తను మించిన తోపు ఇంకొకరు లేరని భావించండి. అప్పుడు మీ భర్తను మించిన క్వాలిటీస్ ఏవి మీకు వేరేవారిలో కనిపించవు. తద్వారా పతాకం మీ భర్తను చులకనగా చూసే భావన మీలోంచి తొలగిపోతుంది. 14. మీ భర్త మీద ఇష్టం పోయినా సరే తిరిగి ఆ ఇష్టాన్ని అంతకు రెట్టింపు పెంచుకోండి. కొంచెం కష్టమైన సరే మీ భర్తని ప్రేమించడానికి ప్రయత్నించండి. వన్ సైడ్ లవ్ అయినా పర్వాలేదు. అందువల్ల మీ భర్త తప్పు చేసినా మీకంతగా కోపం రాకపోవచ్చు. మంచి స్నేహితురాలిలా మెత్తగా తెలుసుకునేలా చెప్పండి. ఇది మీకు ఉపయోగపడుతుందనే అనుకుంటాను. సర్వే జనాః సుఖినోభవంతు.